కావలిలో కశ్మీర్లో కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో ఒక తెలుగు వ్యక్తి మరణించడం చాలా బాధాకరం. ఈ దుర్ఘటనలో కావలికి చెందిన మధుసూదన్ కూడా ఉన్నారు. ప్రస్తుతం మా channel nine input editor Jayaraj అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనకి వివరాలు అందజేస్తారు. చెప్పండి జయరాజ్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
త్రిష త్రిష కావల్లో మధుసూదన్ రావు ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఉంది.
మధుసూదన్ రావు ఇంటికాడ ఉద్రిక్తమైన వాతావరణం ఉంది.
అనేక మంది
అనేక మంది వాళ్ళ బంధువులు, అనేక మంది వారి యొక్క రకరకాలైన శ్రేయోభిలాషులు వచ్చారు. ఈ శ్రేయోభిలాషులందరూ ఆయన చూసి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక రకాలైన వ్యవహారాలు ఇక్కడ నడుస్తున్నాయి. హిందూయిజం, హిందుత్వం, హిందుత్వం అనే సమస్య ఇక్కడ ఉత్పన్నమైంది. అనేక మంది కాంగ్రెస్ నేతలు ఇక్కడ భద్రతా వైఫల్యాలు, భద్రతా వైఫల్యాల వల్ల ఇలా జరిగింది, భద్రతా వైఫల్యం సరిగా లేదు, భద్రత ఇక్కడ భద్రతా వైఫల్యం జరిగిందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి మాత్రం అలా లేదు. ఇక్కడ అనేక మంది అనేక రకాలైన ఉద్రిక్తమైన వాతావరణం ఉన్నారు. ఈ వాతావరణానికి సంబంధించిన అనేక రకాలైన మంది ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు ఒకరు ఆనం రామనారాయణ రెడ్డి, మరొకరు వచ్చేసి మరొకరు వచ్చేసి నాదెండ్ల మనోహర్ తదితరులు ఇక్కడికి విచ్చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం ఏర్పాట్లు చేస్తున్నారు.
అక్కడ ఎవరితో అయినా మాట్లాడగలిగారా? ఎవరితో అయినా మాట్లాడగలిగారా?
ఇప్పుడు అనేక మంది మాట్లాడుతున్నారు. అనేక రకాలైన సమస్యలు
సమస్య చెప్తున్నారు. దీనికి సంబంధించిన అనేక రకాలైన వ్యవహారాలు ఇక్కడ జరుగుతున్నాయి. అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది
కాగా కారకులు చేస్తున్నారు. కార్యకర్తలు భౌతికాయానికి ఆయన నివాళులు అర్పించారు. నివాళులు అర్పించిన అనంతరం ఆయన నివాళులు అర్పించిన తర్వాత మీడియాతో మాట్లాడారు. మీడియాతో ఇది ఒకరు కాదు, అనేక మంది ఇక్కడ చనిపోయారు. ఈ నేపథ్యంలో రకరకాలైన వ్యవహారాలు ఉన్నాయి.
ఉన్నాయి.
వారి కుటుంబ సభ్యుల పరిస్థితి ఎలా ఉంది జయరాజ్?
కుటుంబ సభ్యులు ప్రస్తుతానికి శోక సంద్రంలో మునిగిపోయారు.
కుటుంబ సభ్యులు ప్రస్తుతానికి శోకసంద్రంలో మునిగిపోయారు.
వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ శ్రేయభిలాషులు కానీ.
వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ శ్రేయోభిలాషులు కానీ ఒకే ఒక కుటుంబ సభ్యుల్లో ఒక్కడే మగ వ్యక్తి. ఆ మగ వ్యక్తిని కోల్పోవడం రెండు కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని చెప్తున్నారు. రెండు కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఈ వ్యక్తి అందరినీ సెట్ చేశారు, అందరికీ అవకాశాలు ఇచ్చారు, అనేక రకాలైన అవకాశాలు ఆర్థికంగా కానీ అనేక రకంగా అవకాశాలు ఇచ్చారు. ఈ అవకాశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరమని వాళ్ళ బంధువులు చెప్తున్నారు. త్రిష, మధుసూదన్ రావు
ఎలా ఉంది?
అవును త్రిష, భార్య
భార్య, ఇద్దరు ఇద్దరు పాపలు మధుసూదన్ రావు ఉన్నారు.
మధుసూదన్ రావు ఉన్నారు. మధుసూదన్ రావు ఇద్దరు పాపలు నేపథ్యంలో వీరి భవిష్యత్తుపై
మధుసూదన్ రావుకి ఇద్దరు పాపలు నేపథ్యంలో భవిష్యత్తుపై అనేక రకాలైన భరోసాలు ఇస్తున్నారు. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గో ఆనంద్ ఈ ప్రాంతానికి చేరుకున్నారు. గో ఆనంద్ వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబంతో మాట్లాడారు, అంత్యక్రియలకు సంబంధించి మాట్లాడారు, వాళ్ళ ఫ్యామిలీ పొజిషన్ ఏందని అడిగి తెలుసుకున్నారు. దీని మీద జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్రంలో రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కృష్ణ, ఇప్పుడు మన మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి వెంకట కృష్ణారెడ్డి గారు మృత భౌతిక గాయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఎలా ఉంది ఈయన పరిస్థితి ఒకసారి అడిగి తెలుసుకోవాలి.
నమస్కారం అండి. ఇది బాధాకరమైనటువంటి సంఘటన. టెర్రరిస్టుల చేతిలో సోదరుడు మధుసూదన్ మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఒక మంచి కుటుంబం, పేద కుటుంబం, రోడ్డు పక్కన ఫ్రూట్స్ అంగడి పెట్టుకుని అమ్ముకుంటూ తన బిడ్డల్ని క్రమశిక్షణతో ఇద్దరు కూతుళ్ళని కొడుకుని పెంచి పెద్ద చేసి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే స్థాయికి పెంచి ఈరోజు వారు అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకుంటే ఆ అబ్బాయి ఇండియా మీద మమకారంతో తల్లిదండ్రులకు తోడుగా ఉండాలి, వాళ్ళకి అండగా ఉండాలి, వృద్ధాప్యంలో వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని ఇండియాకు వచ్చి ఈ రోజున ఇండియాలో నివసించే టైంలో టెర్రరిస్ట్ చేతిలో బలి కావటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మంచి వ్యక్తిని కోల్పోయాం. దానికి ఈ రోజున జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకు ప్రభుత్వ ప్రతినిధులుగా నలుగురు మంత్రులు ఈ రోజు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఎండోమెంట్ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా సత్యకుమార్ గారు, నాదెండ్ల మనోహర్ గారు కూడా విచ్చేస్తున్నారు. కుటుంబానికి పరామర్శించడంతో పాటు ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏమిటి అనేది కూడా వాళ్ళు వచ్చిన తర్వాత అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, అంత్యక్రియలకి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ప్రభుత్వ లక్ష్యాలు జరుగుతున్నాయి కదా.
అన్ని అంశాలు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు పర్యవేక్షణలో జరగడం జరుగుతుంది. కావలిలో ఉన్న పుర ప్రముఖులు, పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేయడం కూడా జరుగుతుంది. మూడు గంటలకి ఇక్కడ ఊరేగింపుగా స్టార్ట్ అయ్యి బాలకృష్ణ నగర్ శ్మశాన వాటికలో వారిని సాగనంపడం కూడా జరుగుతుంది. ఆద్యంతం కూడా ప్రజలందరూ కూడా దీనికి పాల్గొనడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను.
త్రిష, ఇది పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రస్తుతం ఇక్కడ భౌతిక గాయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మనం ఇప్పుడు భౌతిక గాయాన్ని సందర్శించేందుకు అనేక మంది వస్తున్నారు. ఎస్పీ కృష్ణకాంత్ గారు కూడా ఎస్పీ ఈ ప్రాంతానికి వచ్చారు. ఈ ప్రాంతంలో ఆయన కూడా భౌతిక గాయాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. ఈ వాతావరణానికి సంబంధించిన మన జనాలు, ఇక్కడ ఆయన బంధువులు, పోలీసులు, మిగిలిన సభ్యులంతా ఇక్కడికి వస్తున్నారు. అనేక మంది నివాళులు అర్పిస్తున్నారు. కృష్ణ, ఇప్పుడు మనం లైవ్ లో చూస్తున్నాం.
మీరు అభిసాగర్ కొంచెం ఇటు రండి, కొంచెం ఇటు రండి,
కృష్ణ, ఇక్కడ మన ఎస్పీ కూడా
మీరు ఇటు రండి సార్.
భౌతిక గాయాన్ని
అనిపి
అదేవిధంగా
వచ్చేస్తాను.
స్టార్టింగ్
వచ్చేసాను. దండం పెట్టుకోండి.
ఏ దారిన వెళ్ళాలా, ఏ దారిన అంత్యక్రియలు తీసుకోవాలా, ఏ దారిన అంత్యక్రియలు పూర్తి చేయాలా. ప్రశాంత్, మనం మధుసూదన్ రావు భౌతికాయం దగ్గర ఉన్నాం. మధుసూదన్ రావు భౌతికాయం చూస్తున్నాం. దృశ్య అనేక మంది ఇక్కడ తిలకిస్తున్నారు వచ్చి, అనేక పార్టీలు ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. ఈ నివాళులు అర్పిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. అనేక మంది దేశభక్తులు ఇక్కడికి వచ్చి దీనికి నిరసన తెలుపుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలు జరగడం సరైన చర్య కాదు. ఇలాంటి చర్యలు దేశంలో జరగడం కేవలం భద్రతా వైఫల్యమా, పోలీసు వైఫల్యమా, లేదా ఇంటెలిజెన్స్ వైఫల్యమా అనే విమర్శలు ఉన్నాయి. రకరకాలైన వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఇక్కడ భౌతికాయాన్ని సందర్శిస్తున్న వారితో మాట్లాడదాం. ఈ సందర్భంగా జనసేనకు సంబంధించిన మన నేత గునుకుల కిషోర్ ఈ మృతదేహాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన నివాళులు అర్పించారు. ఆయన ఏం మాట్లాడతారో సార్ అడిగి తెలుసుకుందాం.
చెప్పు చెప్పు.
ఉదయ విచారకరమైన సంఘటన ఈరోజు కావలి వాస్తవ్యులు ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన ఇరవై ఎనిమిది మందిలో మా క్రియాశీలక సభ్యుడు, జనసేన సభ్యుడు కావలికి సంబంధించిన మధుసూదన్ గారు ఉండడం దురదృష్టకరం. ఖచ్చితంగా ఉగ్రవాదుల చర్యకి ప్రతిచర్య అయితే ఉంటుంది. భారతదేశం కారిన ప్రతి రక్తపు చుక్కకు కూడా ప్రతీకార చర్యగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చర్యలు చేపడతారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఏం ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు మన మధ్య ఉన్న సభ్యుడు, అందులో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు లేక లేడనే మాట వార్తని నమ్మలేక వాళ్ళకి ధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. అట్లే పవన్ కళ్యాణ్ గారు అలాగే నాదెండ్ల మనోహర్ గారు ఆన్ the way ఇంకో గంటలో ఇక్కడికి వస్తారు. కుటుంబ సభ్యులు పరామర్శిస్తారు. కుటుంబ సభ్యులకు అందరూ కూడా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారు. జాతికి సంబంధించి, జాతి ఐక్యతకు సంబంధించిన విషయంలో అందరూ కూడా ఆ, సంయమనం పాటించాలి. శాంతి భద్రతలను విఘాతం కల్పించాలని ఉగ్రవాదుల చర్యలు తిప్పికొట్టాలి. మనందరం ఐక్యతంగా ఉందామని భారతదేశ స్ఫూర్తిని అందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం.
ఇదే దృశ్య జనసేన గునుకుల కిషోర్ జాతి భద్రత కోసం హైదరాబాద్ జాతి భద్రత కోసం ఐక్యంగా ఉండాలి, జాతి భద్రతను కాపాడాలి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు.
ఇలాంటి సంఘటనలు మరోసారి జరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రధానమంత్రి గాని, హోంమంత్రి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ చర్యలు ఈ చర్యల్లో భాగంగానే ఇప్పటి వరకు అనేక చర్యలు తీసుకున్నారు. వారిని ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో దాడికి పాల్పడ్డ వారిపై సరైన యాక్షన్ రాలేదు. యాక్షన్ అంటే మ్యాన్ టు మ్యాన్ అనే విధంగా కావాలి ఎంతమంది అయితే దాడికి ఎంతమంది అయితే కేంద్ర ప్రభుత్వం
అరుణ గారు మాట్లాడే లోపల వచ్చేయమని.
కెమెరా అట్టాను, కెమెరా అట్టాను, అట్టను అట్టను తర్వాత చాలు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిన్న పహల్గాం ఉగ్రవాద దాడుల్లో మృతి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి కుటుంబానికి నెల్లూరు దేశ ప్రభుత్వం కానీ ప్రభుత్వం కానీ తగిన చర్యలు తీసుకొని ఇటువంటి మరలా పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అక్కడ పహల్గాంలో చనిపోయిన ఇరవై ఎనిమిది మందిలో ఒక నెల్లూరు, అందులో కూడా కావలి పట్టణ వాసవడం నిజంగా మా హృదయ రకంగా ఉంది ఇక్కడ సంఘటన. ఇక్కడికి వచ్చి చూస్తే వారి తల్లిదండ్రులు కానీ, వారి పిల్లలు కానీ, వారి భార్య కానీ అచేత అచేతనంగా పడిపోయి ఉన్నారు. ఇటువంటి రానున్న రోజుల్లో కూడా ఇంకా రాకుండా ఇటువంటి జరగకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీటికి పాల్పడిన తీవ్రవాదుల్ని కఠినంగా శిక్షించి రానున్న రోజుల్లో భారతదేశం వైపు కానీ భారత్ భారత పౌరుడి వైపు కానీ చూడాలంటే వణికే విధంగా చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళ మీద మన ఈ పోరాటం రాబోయేది ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక.
ఒకసారి మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ శ్రేణులందరూ నిన్నటి నుంచి కొవ్వొత్తుల ప్రదర్శనలు కానీ, అదేవిధంగా మానవహారాలు కానీ నిర్వహిస్తూ, సంతాప సభలు నిర్వహిస్తూ ఈ ఇరవై ఎనిమిది కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ, కొంచెంసేపట్లో ఇక్కడికి చూసేదానికి మధుసూదన్ రావు గారి పార్థివ దేహాన్ని పరామర్శించేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు త్వరలో ఇక్కడికి రాబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు అలహర్ సుధాకర్, జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ముఖ్యంగా మా కావలి వాస్తవ్యులు ఈ దారుణమైన సంఘటనలో మృతి చెందడం అనేది మాకు కావలి పుర ప్రజలు ప్రతి ఒక్కరికి దిగ్భ్రాంతిని కలిగించింది. వారు ఇంత అన్యాయంగా బార్డర్లో టూరిస్ట్గా వెళ్ళిన వాళ్ళని భార్య ముందే చంపడానికి చాలా దురదృష్టకరం. ఇరవై ఎనిమిది మందిని పొట్టగ పొట్టన పెట్టుకున్నటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదనేసి వారి ప్రభుత్వానికి, మోడీ గారికి, జన ప్రతి ఒక్క ప్రజలు మా కావలి నియోజకవర్గం తరపున కూడా ప్రతి ఒక్కరూ వారు తీసుకునే నిర్ణయానికి ఏకీభవిస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఇదిగా చలించిపోయి మాకు జనసేన పార్టీ తరపున మూడు రోజులు సంతాప సభలుగా ప్రకటించడం జరిగింది. ఈ సంతాప సభల సందర్భంగా నిన్న నేను పర్సనల్ గా మంగళగిరి పార్టీ ఆఫీసులో మా మధుసూదన్ గారి చిత్రపటాన్ని, తర్వాత వైజాగ్ లో చనిపోయినటువంటి వారి చిత్రపటాన్ని, ఆంధ్రప్రదేశ్ లో ఇద్దరు చిత్రపటాల్ని అక్కడ అర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది పార్టీ తరపున. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఈ రోజు ఇక్కడికి విచ్చేయటం, వారిని పర్సనల్ గా చూడాలనేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పన్నెండున్నర ఒంటి గంటల లోపల బయలుదేరి మూడు గంటల మూడున్నర లోపల ఇక్కడ ఉంటారని తెలిసింది. అదే విధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు చాలా దగ్గరలో ఉన్నారు. వారు కూడా వచ్చి పార్థివ దేహానికి వారి యొక్క నివాళులు అర్పిస్తారు. వారి యొక్క సంతాపాన్ని తెలియజేసి వారి ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయం చేస్తారు అనేది వారు వచ్చి నిర్ణయిస్తారు. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున కూడా ఏదో స్కీమ్ నిర్ణయించడం జరిగింది. వాళ్ళ పిల్లలకైతేనేమి, వారి భార్య పిల్లలు ఫ్యూచర్ లో ఏ విధంగా అండగా ఉండాలా అనేది నిర్ణయాన్ని ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు కాబట్టి వారు కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకొని వారికి, వారి కుటుంబ సభ్యులకి జనసేన పార్టీ తరఫున మేము ఇక్కడ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మా నెల్లూరు జిల్లా నుంచి కూడా అందరూ ప్రతి ఒక్కరూ విచ్చేసి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటాం. నమస్కారం.
ఒక్కడే ఆత్మకూరు ఇన్ఛార్జి, ఒక్క నిమిషం కొంచెం రష్మి వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఇటీరా సీనా.
నా పేరు దశరథ శ్రీధర్, ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్.